హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఉదయం వచ్చేసి ఇప్పుడు అయితే 6 అయిందనమాట. ఇంక లేసేసి పనులన్నీ చేసేసుకోవాలి. బావ అయితే ఇంకా లేకోలేదు. బుడ్డమ్మాయి లేసి ఇంక నన్ను లేపేసింది. ఈరోజు అయితే టిఫిన్కి అయితే పోసానండి. అంటే గుంత పొంగనాలను సెట్ దోశ అయితే చేద్దామని చెప్పేసి, బావ పనికి వెళ్ళాలి కదా, త్వర త్వరగా అయితే టిఫిన్ అయితే చేసేద్దాము. ఇంకా మా అమ్మ ఏమో ఇంకా నిన్నే ఊరికి వెళ్ళిందండి పనికి వెళ్ళి. ఇంకా అమ్మని ఆడే వదిలిపెట్టి వచ్చాడు అన్నయ్యల కాడే. బావ అయితే రోజు ఇంకా అక్కడికి ఇక్కడికంటే పనికి వెళ్ళొస్తా ఉన్నాడు అనమాట. ఇంక నిన్న కూరగాయలు అయితే తీసుకొచ్చాడండి. ఎప్పుడు కూరగాయల వీడియో చూపించడం ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకా చూపించలేదు. నేను చేసే టిఫిన్ అయితే మీకు చూపిస్తాను, మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి.
ఉదయాన్నే లేసేసి ఇంక బరగొడ్లో ఉన్న వాళ్ళు అయితే 5ంటికే లేచి పేడకాలు తీసారు. ఇంక నేను లేస్తలేక ఇంకా 5:30 అయింది. ఇంక మా అమ్మాయి అటు ఇటు 6 అయిందనమాట. ఇంకా అమ్మాయికి పాలు ఇచ్చలేక మా అమ్మాయిలు తీసుకెళ్ళారు. ముందైతే చట్నీ చేసేసుకోవాలి. ముందుగానే పల్లీలు అయితే ఫ్రై చేసేసాను. ఇంకా చట్నీకి కావాల్సిన ఐటమ్స్ ఫ్రై చేసేసుకొని త్వర త్వరగా ఇంకా టిఫిన్ అయితే చేస్తాను, చూసేయండి. చట్నీకి కావాల్సిన ఐటమ్స్ అనేవి ఇంకా పచ్చిమిర్చి, అలానే ఒక టమాటా, 2 చిన్నులపాయ రెబ్బలు, అలానే అల్లం ముక్క. గ్యాస్ స్టవ్ అయితే వెలిగించుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అయితే ఫ్రై చేసేసుకున్నాను. కూడా మిక్సీ పట్టేసాను. ఇంకా వీటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే కట్ చేసేసుకున్నానండి. ముందైతే సాల్ట్ వేసేసుకున్నాను. తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుందాం. కొంచెం అలానే జీలకర్ర. వేసుకుని మొత్తం అయితే కలిపేసుకోవాలి. తప్పంక అయితే ఈ బాండీలు అయితే చేస్తున్నాను. ఇంక దీంట్లో ఉన్న ఆయిల్ అంటే వాటర్ అంతా ఇనికిపోవాలా. దీన్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. సిమ్లోనే ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇంక పిండి పోసేసుకుందాం దీని మీద. ఇంకా బాగా ట్రై చేయమన్నా ట్రై చేస్తున్నాను. ఇంక దీంట్లో ఎలా వచ్చిందో చూసేద్దాం. హాట్ బాక్స్ ఎవరన్నా చేసినట్టు హాట్ బాక్స్లో వేసుకోవడానికి పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది.
సరేనండి, ఇంకా ఊతప్పం అయితే చేయడానికి ఆయిల్ అయితే పోసేసుకున్నాను కదా.
ఆ రోజు కాలేయాన్ని
ఇంకా ఆయిల్ కూడా అయితే బాగా హీట్ అయిందనమాట.
కానీ కనిపించకుండా పోతుందని ఊహించలేదు.
ఆయిల్ అయితే హీట్ అయింది కదండి, దాంట్లో అయితే మాత్రం నాకు ఎంత ఆయిల్ తెలియక ముందుగానే 3 గంటలు అయితే వేసేసాను. ఆవిరి పోకుండా అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటేనే లోనకల్లా ఉడికేసిద్ది అనమాట. ఇంకా తర్వాత మూత తీసి చూద్దాం ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే. ఇంకా అడుగునైతే కొద్దిగా అడుగంటుతూ ఉందండి, చూసారు కదా ఎర్రగా ఉంది. ఇంకా ఫస్ట్ టైం కదండి నేను బాండీలో చేయడం, నాకేం రావటం లేదు, నానా తిప్పలు పడుతున్నాను అనమాట దాన్ని తీయటానికి. ఫస్ట్ టైం కదండి దీంట్లో చేయటం, ఎప్పుడైనా మేము పెనం మీదే చేస్తాము. ఇంకా ఈ చిన్న బండిలో వచ్చేసి ఇప్పుడేనమాట ఊతప్పం చేయటం. బావ నైట్ చెప్పాడు దాంట్లో చెయ్యి అని. నా పెను ఏమో మొన్న వినుకొండలోనే మర్చిపోయాను అనమాట పనికాడే, అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. మళ్ళీ అయితే అటు తిప్పేసిన తర్వాత మళ్ళీ దాని మీద మూత పెట్టాలా. కొత్తగా చేసే ఐటమ్స్కి అయితే ఇంక ఇలా తిప్పలు పడాలని నేనైతే పైన అయితే బాగా కాలిపోతుంది అనమాట, తీస్తే రావట్లేదు. అందుకని చెప్పేసి దాన్ని ఇంకా అలా నెట్టేసరికి కింద పడ్డది. ఇంకా ఈ ఊతప్పం అయితే గట్టిగా కరుసుకుంటుందంటే ఇంటే అడుగంటుతూ ఉంది.
ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒక తెలియక తప్పులు జరుగుతున్నాయి.
మూతేసేలేకి లోనకల్లా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చూసారు కదండి.
అదే నాకు అర్థం కావట్లేదు సార్. ఒక వారం రోజులుగా వీడు రకరకాల పనులు చేసుకుంటూ బయట తిరుగుతున్నాడు.
నాకైతే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా పిండి అయితే నైటే మిక్సీ పట్టేసుకున్నాను.
ఏం జరిగిందో ఏంటో. నా కూతురి ప్రాణాలు కాపాడిన శ్రీమతి ఎవరు?
గ్యాస్ కూడా శుభ్రంగా తుడిచానండి. ఆ గ్యాస్ అనేది అత్తమ్మోళ్ళది చిన్న మంట వస్తుంది అనమాట.
ప్రయాణం పోతున్న ఏం జరిగిందో తెలుసుకోవాలని ప్రయత్నించింది నా
వంట కూడా చాలా లేట్ అయిపోతుంది చేసేలకి, అందుకని చెప్పేసి ఈ స్టవ్ అయితే బిగించేసాము.
పునేంద్ర మీద ఖచ్చితమైన దాహం
ఇంకా 3 గంటలు పోస్తే మరీ పెద్దది వచ్చేసిందని చెప్పి ఈసారి అయితే 2 గంటలే పోసాను అనమాట.
రవీంద్రకి భూమి అమ్మాయితో అఫేర్ ఉంది.
ఇదైతే చాలా కాలిపోతుందండి.
ఇప్పుడు టెన్షన్ పడడానికి ఏ జరిగిందేం లేదు.
ఇంకా ఈ మూత పెడుతుంటే చూసారా, ఇంకా మళ్ళీ తీసేసి సరి చేసి పెట్టేసాను.
రేపు ఉదయం ఏం ట్రావెల్ చేస్తుండొచ్చు.
ఇంకా అడుగును కూడా బాగా పర్ఫెక్ట్గా అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసింది, చూసారు కదండి.
రాజమండ్రి వెళ్ళి అబార్షన్ చేయించుద్దాం.
ఇంక ఈ విధంగా అయితే వచ్చేసింది. మూత ఇంక ఈ మూత సెట్ అయిద్దని అస్సలు అనుకోలేదన్నమాట.
ఎవరు తెలియకుండా అత్తమ్మ మాట్లాడు, నేను సెటిల్ చేస్తాను.
ఈ మూత అయితే సెట్ అయిపోయింది.
అప్పటి వరకు ఈ విషయం ఎవరికీ తెలియకుండా మేనేజ్.
ఇంకా మనం చేసుకున్న ఊతప్పం అయితే తీద్దాం.
రేపు పొద్దున్న రెడీ ఉండు, నేను రాజమండ్రి వెళ్తాను.
మేమైతే దిబ్బ రొట్టెలు అంటామండి, మాకెళ్ళి అయితే అందరు ఇదే అంటారు. ఈ ఊతప్పంలో అయితే కొత్తిమీర వేసుకుని చాలా బాగుండిద్ది. బావ అయితే సరుకులు తెచ్చాడు, అంటే కూరగాయలు తెచ్చాడు, కానీ ఇవి తీసుకొని రావటం మర్చిపోయాడంట. ఇంకా మళ్ళీ అయితే ఆయిల్ ఇలానే ఒక 5 or 4 పోస్తే సరిపోద్ది, ఇంకెందుకు. ఇంకా నేను బావే కదా. కొత్తగా అయితే పులి బొంగరాలు చేస్తున్నాను, ఇంకే విధంగా చేస్తాను అనేది చూసేయండి. సెట్ దోశ అయితే ఇంకా వేయటం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను. ఉదయాన్నే లేసేసి దీన్ని అయితే శుభ్రంగా కడిగేసాను అనమాట. కొత్తదండి, సీల్ తీసాను, పెళ్ళికి ఇచ్చిందనమాట అమ్మ. దీంట్లో అయితే మాత్రం వాటర్ అంతా ఇనిపోయేదాకా పొయ్యి మీద అయితే పెట్టుకొని ఇంకా మనం ఉన్న ఈ గుంతల్లో అయితే గుంత పొంగనాలు చేయాలంటే ఆయిల్ పోసేసుకోవాలా. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఇంకా మనము సెట్ దోశ అయితే వేసిన తర్వాత ఆ పిండినే వేసుకుంటూ వస్తాయండి గుంత పొంగనాలు. దీంట్లో ఏం వేసాను చూపించాను కదా, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను, జీలకర్ర కూడా వేసేసానండి కొంచెం లైట్గా అరిగిద్దని చెప్పేసి. ఈ విధంగా అయితే వేసేసుకొని మొత్తంలో మూత పెట్టేసేసుకోవాలి. ఆవిరి మీద అయితే ఉడికితే సిమ్లోనే పెట్టేసుకోవాలండి, పెద్ద మంట పెడితే ఊరకనే మాడిపోతాయి అనమాట. ఒక 3 నిమిషాల దాకా అంతే ఉంచాలి, 3-2 నిమిషాల దాకా. తర్వాత దానికి ఒక పుల్ల వచ్చిందండి నాన్ స్టిక్, దానికే కరిగిపోదు అనమాట దాంట్లో పెడితే, మరి ప్లాస్టిక్ కాదు, దీనికి సూట్ అయిందే వాళ్ళు ఇచ్చేసారు. నేనైతే వాటిని వన్ బై వన్ అయితే తిరగదిప్పుతా ఉన్నానండి. ఇంకా ఇట్లే ఉంటే మాడిపోతాయి అని చెప్పేసి అయితే మాత్రం తిరగదిప్పుతాను. ఇంకా ఒకటి ఉడకలేదు కాబట్టి ఇంకెప్పటికప్పటికి తిప్పుతా మార్చేస్తూ ఉన్నాను అనమాట. ఈ విధంగా అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వెనక మార్చేసేసుకోవాలి. ఇదైతే మాత్రం పోయి పిండిలో పడ్డదండి, మళ్ళీ ఇంక దాన్ని తీసేసి మళ్ళీ సరి చేసేసాను. ఈ విధంగా అయితే గుంత పొంగనాలు అయితే చేసేసుకుంటాం. మాకు మామూలుగా పల్లెటూరులో అయితే మేమైతే గుంత పొంగనాలు అనమండి, పులి బొంగరాలు పులి బొంగరాలు అంటూ ఉంటాం, మాకు తెలియదు కదా. ఇంకా అత్తమ్మోళ్ళకి పెళ్ళైనాక వెళ్తే గుంత పొంగనాలు అని తెలుసుకున్నాము, లేదా మేమైతే పులి బొంగరాలే అంటాము. అటు సైడ్ అయితే కొన్ని కాలేదని చెప్పేసి మూత పెట్టేసి ఎప్పటికప్పటికి మామూలుగా తిప్పుతూ ఉండాలి దీన్ని. మధ్యలోనే బాగా ఎక్కువ మంట తగిలేది, సైడ్స్ని అయితే తక్కువేనండి తగలదు. ఓ పక్క లేట్ అయిద్దేమో అని చెప్పేసి గబగబా చేస్తున్నాను. ఇవన్నీ ఎంత తిన్నా కానీ ఇంకా తిన్నట్టే ఉండదు అనమాట. అంటే చిన్ని చిన్నిగా ఉంటాయి కదండి, అందుకే తిన్నట్టే ఉండదు. సైడ్స్ తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకా దాన్ని తీసుకున్న గుచ్చుకొని అయితే నేను వన్ బై వన్ హాట్ బాక్స్లో వేసుకున్నానండి.
అందరూ వచ్చి మీ ఫోన్లు ఇవ్వండిరా.
ఎందుకైతే వేడి ఆరిపోద్దని చెప్పేసి.
చేస్తానే ఉండరు.
ఇంక ఏ అమ్మమ్మకి మాకు అనమాట, ఇది మా అమ్మమ్మకి కూడా ఇంకా పంపించాల భావన అయితే ఇచ్చిరమ్మని చెప్పేసి.
ఫోన్ ఇవ్వండి.
ఇంకా ఈ విధంగా అయితే గుంత పొంగనాలు అయితే చేసేసుకుంటున్నాము.
సాయంత్రం వరకు నేను కారేసుకొని అత్తమ్మలతో పాటు మారేడుమిల్లి మొత్తం తిరిగిరా.
చూసారు కదా, మీరు ఎలా చేసుకుంటారని చెప్పేసి కామెంట్ చేయండి. అంటే ఏ ఐటమ్స్ వేస్తారు దాంట్లో. ఇంకా తురుము పట్టేది ఉంటే కామో బీట్రూట్ కూడా వేసుకునే వాళ్ళమే. బీట్రూట్ ఏమో లేకపోయా అందుకని చెప్పేసి ఇంకా టైం లేక తురిమేది లేదని చెప్పేసి ఈ విధంగా సన్న ముక్కలు కట్ చేసి అయితే వేసేసాను. మళ్ళీ ఆయిల్ పోసుకొని ఇంక ఈ విధంగానే ఇంక ఇలా పోసుకుంటూ ఉండాలండి. ఇంక ఎప్పటికప్పుడు పిండి అయితే మాత్రం ఎమ్మిటెమ్మిటే చేసి ఎమ్మిటెమ్మిటే అవుతాయి అనమాట.
కొత్త ఫోన్ నెంబర్ యాడ్ చేద్దాం.
ఇంకా ఉదయం నైట్ మిక్సీ పట్టుకుంటే అంటే దాంట్లో మేము మెత్తగా రావడానికి స్పాంజులు ఏం చేస్తాం తెలుసా, నేనైతే మాత్రం ఖచ్చితంగా పెళ్ళైన కాంచి దోశ పిండిలు అయితే నేను పెళ్ళికి ముందు వచ్చినప్పుడు అత్తమ్మలు సోడా ఉప్పు వేసి చేస్తారండి, మెత్తగా వస్తాయి అనమాట.
హలో. రేయ్, పొద్దున్నుంచి కాల్ చేస్తా, ఈ నెంబర్ ఎవరిది?
సోడా ఉప్పు వేస్తే ఆ సేపే ఉంటాయి, తర్వాత గట్టి పడతాయి.
బుచ్చిరాజు
నాకు ఎప్పుడైతే పెళ్ళైంది అప్పటి నుంచి నేను రైస్ వేస్తానమాట. ఉదయం వండిన రైస్ కానీ లేదా అప్పటికప్పుడు వండిన రైస్ అయినా కానీ వాటిలో కలిపి మిక్సీ పడితే అది అనేది బాగా మెత్తదా తెల్లరిలో పిండి పులిసిద్ది.
నేను మీకు వచ్చేస్తామని కాల్ చేస్తాను. ఈ కొత్త నెంబర్ బుచ్చిరాజు అక్కడే నేనే వస్తాను.
ఇంకా ఉప్పు వేసుకొని మనకు కావాల్సినంత పిండి తీసుకుని ఉప్పు వేసుకొని వేసుకోవాలి. నేను దీంట్లో కూడా అంతే రైస్ వేసాను. నాకు తగినంత కావాలి, ఇది సరిపోయిద్ది అని చెప్పేసి దీంతో గుంత పొంగనాలు చేస్తున్నానండి. అలా చేసుకుంటే మెత్తగా అన్నం జీలకర్ర వేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు చాలా బాగుండిద్ది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, ఒక నైట్ అంతా అంతే ఉంచితే పులిసి అప్పుడు ఇంకా తెల్లారి మీరు ఇంకా సాల్ట్ వేసి పోసుకుంటారు కానీ దోశలు లేదా గుంత పొంగనాలు ఏ ఒకటి.
నేను ఇలా ఉన్నాను నీకెలా తెలుసు? నేను లేదంటున్నారా ఏంటి? ఇందాక మీరు సోఫాలో మాట్లాడుతూ మాట్లాడాను.
ఆఖరికి పునుగుల్లో కూడా మేము వేసుకుంటాం, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది పునుగులు చేసేటప్పుడు కూడా అన్నం వేస్తాను. ఇంకా ఈ విధంగా పిండి అనేది బాగా పులిసిద్ది అనమాట.
ఇప్పుడు బుచ్చిరాజు
ఇంకా అప్పుడైతే బాగా మెత్తగా ఎంతసేపు అయినా కానీ మెత్తగా ఉంటాయండి ఇవి అయితే మాత్రం. నేనైతే ఈ విధంగా రైస్ వేస్తాను. ఇంకా మీరంటే ఏ విధంగా చేసుకుంటారని సబ్స్క్రైబర్ కొంచెం కామెంట్ చేయండి. అంటే మేము వేసుకోం అక్క పిండి మిక్సీ పట్టేటప్పుడు వేస్తామని చెప్పేసి. నేనైతే కంపల్సరీగా రైస్ వేస్తాను. ట్రై చేయని వాళ్ళు ఉంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం రైస్ వాటిలో మినపప్పు అవన్నీ కడిగిన తర్వాత మిక్సీ చేసేటప్పుడే వాటిలోనే అన్నం కొద్దిగా ఇలా చిమ్మండి, ఆ నీళ్ళలోనే చిమ్మిన తర్వాత మొత్తం మనం గ్రైండ్ చేస్తాం కదా, ఆ పిండి మొత్తాన్ని కలిసిపోయి తిప్పుకోవాలా. ఇంకా అట్లా పులిసిన పిండి అయితే చాలా బాగుండిద్దండి. నేను చెప్పినందుకు ఒకసారి ట్రై చేయండి. కొంతమంది రైస్ వేసేవాళ్ళు ఉంటారు కదా, మీకు ఎలా వచ్చిందని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ పక్క అయితే లేట్ అయిద్దని చెప్పేసి ఆ పక్క సెట్ దోశ వేస్తున్నాను. 2 దోశలు అలా వేసానో లేదా టైం అవుతుందని చెప్పేసి రెండు రెండు పొయ్యిలు వేస్తున్నాను. పోపు వేయాలని చెప్పేసి అంటే చట్నీ పోపు వేయాలని చెప్పేసి ఎండుమిర్చి అలానే కరివేపాకు వేసాను. బావ అయితే పోపు గింజలు అసలే తినండి, అసలు వేయను, ఎందుకంటే పళ్ళల్లో ఎక్కువపోతాయి అని చెప్పి బావ అసలు వేయనీయడు. అందుకని నేను పోపు వేసుకోను, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తాను, స్కిప్ చేయండి. ఇంకా తాలింపు గింజలు అయితే నేను అయితే ఏమైనా. ఇంకా చట్నీ అయితే గుత్తగా వచ్చిందండి, ఇంకిద్దరమే కదా అందుకని ఈ విధంగా చేసేసాను. దీంట్లో అయితే కొన్ని వాటర్ అయితే పోసేసుకున్నా. ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాలా, చాలా లేట్ అయిద్ది. బావ వచ్చేసరికి ఏ జామ్ అయిద్దో ఏమో. ఇంకా ఒక్కదాన్నే కదండి, ఇంకెట్లా కట్లా చేసేసుకుంటాను ఈ విధంగా అయితే. ఇంకా బాగున్నప్పుడు చేసుకుంటే, ఇంక బాగలేనప్పుడు ఇంకా మధ్యాహ్నం ఎప్పుడో ఒకటి ఆకలి అయితే ఒక్కదాన్నే కదా, అన్నం కొంచెం వండేసుకున్నా దీంతో కట్ట తినవచ్చు. ఇంక పెరుగుందనమాట, అదైతే లేంగానే ఫ్రిడ్జ్లో పెట్టాను. హోమ్ మేడ్ నెయ్యి అయితే తయారు చేయాలని చెప్పేసి రోజు రోజుకి మేగడ కూడా తీస్తున్నానండి. ఇంకా ఈ విధంగా ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఏదో ఒక వంట చేసుకోవడం, ఏదో ఒకటి ఇలా చేసుకుంటున్నాను. ఇంక నుంచి వీడియోస్ ఏమో లేట్ అవుతున్నాయని ఓ పక్క పని, ఓ పక్క ఇంటికల్లా బాగా పనికి వెళ్ళాలి, మళ్ళీ అమ్మాయి ఏమో కొత్తగా ఉండి ఏడుస్తున్నాను, ఈ రభసే సరిపోతుందండి. ఇంకా ఈ విధంగా అయితే నాది కొత్తది కాబట్టి ఇంత బాగా వచ్చినాయి. దీన్ని అయితే స్టీల్ పీసెస్ అస్సలు రుద్దొద్దండి, లోన నాన్ స్టిక్ అనేది ఎప్పుడైద్దో పోయిద్దో అప్పుడు మనకి సరిగ్గా రావన్నమాట గుంత పొంగనాలు. నేను ఈ విధంగా చేశాను. మీరు మార్నింగ్ టిఫిన్ ఏం చేశారో కామెంట్ చేయండి.
సరేనండి, ఇంకా 6ంటికి లేసి అయితే ఇంకా గబగబా చేయాలని చెప్పేసి మెత్తగా వచ్చేసినాయి అనమాట గుంత పొంగనాలను. అలానే సెట్ దోశ బాండీలో చేసాను. అదే బావ నాకు నైట్ చెప్పాడు ఇలా చేయాలి అలా చేయి అని, సేమ్ అలానే చేసాను, బాగా మెత్తగా వచ్చేసినాయి.
ఇది ఒక తమిళ
ఇవి అంటే గుంత పొంగనాలు అనమాట.
అవి పట్టుకో, దాన్ని పట్టుకో.
విన్నా
అవునా? ఏది పక్క తిప్పు, దాన్ని పక్క తిప్పు.
ఈ క్రెడిట్ అంతా మా బుడ్డిదానికే. మా బుడ్డిదేమో 5:30కు లేచి నన్ను లేపిందండి. ఖచ్చితంగా 6 అవుతుందనగా లేసాను. అందుకే 7:30 కల్లా బట్టలు ఉతికేసి పని అంతా చేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ కూడా చేసాను. ఇంకా బాగా టైం అవుతుంది కదా, ఇంకా ఈ టిఫిన్ అయితే టేస్ట్ ఎలా ఉందో బాగా చూతాడు. ఇంక ఈ సెట్ దోశలు అయితే చేసి గుంత పొంగనాలు కొత్తది సీల్ తీసేసరికి అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి అండి. వాటిని స్టీల్ పీసెస్ బాగా రుద్దితే దానిలో ఉన్న నాన్ స్టిక్ అనేది పోయి రావన్నమాట. అందుకని చెప్పేసి దాంట్లోనే పీస్ ఇచ్చాడు. జాగ్రత్తగా వాడుకోవాలన్నీ అయితే నేను బాగా టేస్ట్ చూద్దాం.
దా లోనకెళ్దాం. చక్కని తల్లి,
నా చక్కని తల్లి నన్ను లేపింది.
హాయ్.
తొందరగా అన్నయ్య ఈ టైం పోయి సాయంత్రానికి.
నేను వస్తే నాకు పిల్లలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, నేను అటు వచ్చాను అక్క.
ఒక అమ్మ ఒక వారం బట్టి పని ఏం బయట సైడ్ లోన్ చిన్న చిన్న పనులు. మొన్న అన్నయ్యలు ఫోన్ చేసి రామనమ్మా అని అన్నాడు.
వారం బట్టి ఆహా
నేను కూడా రావచ్చు వస్తే?
ఇంక అందుకని చెప్పేసి కుదరలేదు.
ఆహా.
నేను రావచ్చా?
మా అక్కయ్య మేము ఒకప్పుడు నేర్పించిన శివుడి అది పని నేర్చుకుంది కదా మేస్త్రికి. ఫస్ట్ ఏమో ఒక ఆడపిల్ల మేస్త్రి పని చేయటం, మా అక్కయ్య అయితే వాళ్ళ ఊర్లో సొంతంగా మేస్త్రి పని చేస్తుందండి. ఒక మగ మనిషికి ఇచ్చే కూలే, ఒక మనిషి ఇచ్చే, ఒక మేస్త్రికి ఇచ్చే
నేను మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్తా.
చూపి.
కూలీ మా అక్కయ్యకి వేస్తున్నారు. ఏ సరిగా కనబడలేదు అక్క.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీను బ్లాగ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అంటే మా తమ్ముడు నాకు ఫోన్ చేసి అక్క ఏం చేస్తున్నారని, నేనే ఫోన్ చేశాను నా కోళ్ళు ఏం చేస్తున్నా అని. ఇంకెందుకని చెప్పేసి వాడైతే ఇప్పుడు వీడియోలో ఉన్నాడు అనుకుంటా. మీ అందరికీ హాయ్ హాయ్.
Hi hi.
పనికి వెళ్ళాలరా, టైం అవుతుంది. యా నాకు వీడియోలు తీయడానికి అసలు కుదరట్లేదు, పనికి వెళ్తా అసలుకి.
నాకైతే ఉందక్క, ఏం చేస్తాం, మంచి రోజు వస్తాయి.
అదే ఖాళీగా ఉంటారా అన్నయ్య ఉంటే రామన్నాడు, నాన్న అన్నయ్య రామన్నాడు. కానీ ఇంక వాళ్ళేమో నాన్న అడిగితే ఇప్పుడు వాళ్ళే అమ్మ అన్నాడు.
వాళ్ళు రారులే ఇప్పుడు. మేము పొద్దున్న లేచి బుజ్జి 5:30 లేచింది ఈరోజు విచిత్రంగా.
అబ్బో, అందుకే ఈరోజు ఎండ మామూలుగా ఇదేమో.
గుంతపనులైనా సెట్ దోశలు చేసింది అక్క.
అరే
వాటిని టేస్ట్ చేయమని చెప్పి నన్ను 8ంటికి లేపింది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చేయాలి పని.
నా కూతురు తింటుంది కూడా.
టైం అవుతుంది, 8 అయిందిగా. బాగా మందు అంటే మందే టైంకి వెళ్ళాడు ఒక ఎకరం.
చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి.
దోశ మమ్మల్ని ఏం వరుస్తారులే ఉండు.
సెట్ దోశలు
ఎవరికి కావాలి?
బాణీలో చేసి
మీరు కూడా పోతా అక్క. నువ్వు తాలింపు చిన్న బండి దాంట్లో పోసింది ఆ పిల్ల అయ్యి.
అది అక్కయ్య
ఆ బండి ఆడ రాజీ కాడదా నా అమ్మలు కాలేదుగా.
అయ్యా
ఏడుంది ఇంట్లో. అక్కయ్య ఏమన్నా తెచ్చిందో మరి ఆడ తెచ్చారో కానీ.
అన్నయ్య అప్పుడు వదిలిపెట్టి ఉంటాడు. నాన్న ఫోన్ చేసా, నాన్న ఎత్తలేదు.
సరే అండి, తర్వాత మాట్లాడతాం వెళ్ళేటప్పుడు. దంగా చెప్పింది.